Hi, welcome to Tollytube.
కొన్ని సినిమాలు హీరోలకు ఎక్కడ లేని స్టార్డమ్ని, ఇమేజ్ని తెచ్చిపెడతాయి. అది ఎంతలా హీరో మీద ప్రభావితం చూపుతాయంటే ఆ సినిమా తర్వాత ఏ సినిమా తీయాలన్నా ఆ రేంజ్లోనే ఉండి తీరాలన్నంతగా. సరిగ్గా అలాంటి పరిస్థితే ఉంది మన హీరో ప్రభాస్కి. బాహుబలి సినిమాతో Hero Prabhas ఇమేజ్ ఎంతలా పెరిగిపోయిందో మనం చెప్పనవసరం లేదు. సినిమా ఇండస్ట్రీలోనే అందరి హీరోల కంటే ఒక మెట్టు పైనే ఉన్నాడు. అంతలా మెగా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టి ఇంటర్నేషనల్ ఫేమ్గా మారిపోయాడు. ఒక మెగా బ్లాక్ బస్టర్ హిట్తో ఎన్ని లాభాలుంటాయో అంతగా నష్టాలు కూడా ఉంటాయి. ఇప్పుడు సరిగ్గా అలాంటిదే జరుగుతుంది మన Hero Prabhas విషయంలో. దాదాపు 5 ఏళ్ల పాటు కష్టపడి తీసిన బాహుబలి బిగినింగ్ కంక్లూజన్ సినిమా తర్వాత ప్రభాస్ ఇంకొక సినిమా అంటే ప్రేక్షకుల అంచనాలు ఓ రేంజ్లో ఉన్నాయనే చెప్పవచ్చు. పైగా బాహుబలి తర్వాత ఇన్నేళ్ల గ్యాప్ తర్వాత ప్రభాస్కి ఇంకొక సినిమా రాలేదు. ఓ పక్క ఆయన ఫ్యాన్స్ ఏమో తమ అభిమాన హీరోని ఎప్పుడెప్పుడు స్క్రీన్ మీద చూస్తామా అని తహతహలాడుతున్నారు. దానికి తోడు బాహుబలి రిలీజ్ అయినప్పటి నుంచి వినిపిస్తున్న వార్త ప్రభాస్ the Saaho cinema గురించే. ఇక ఈ సినిమా బాహుబలి రేంజ్లో కాకపోయినా అంతే భారీ అంచనాలతో భారీ బడ్జెట్తో తీస్తున్నారు. అసలే అంత పెద్ద హిట్ తర్వాత వస్తున్న సినిమా కాబట్టి ఆ రేంజ్లో కాకపోయినా ఇంచుమించు అలాగనే ఉండి తీరాల్సిందే. ఒకవేళ సినిమా ఏమాత్రం అంచనాలను గల్లంతు చేసినా ప్రభాస్ కెరియర్నే దెబ్బతీస్తుంది. అయితే ఎప్పుడూ తన గురించే మాట్లాడుకునే తన ఫ్యాన్స్ కోసం సాహో మూవీ పోస్టర్ని రిలీజ్ చేసిన సంగతి తెలిసిందే. అయితే ఈ సినిమా పోస్టర్లో ప్రభాస్ లుక్, యాటిట్యూడ్ విషయంలో ప్రభాస్ ఫ్యాన్స్ పెద్దగా హ్యాపీగా లేరు అన్న వార్తలు వినిపిస్తున్నాయి. బాహుబలిలో రాజుగా వీరాది వీరుడుగా అలరించిన తమ అభిమాన హీరో సాహో సినిమాలో సాఫ్ట్గా కనిపించడం ఆయన అభిమానులకి నచ్చలేదు. పైగా ఈ ఫొటోస్లో మునుపటిలో ఉన్నంత గ్లామర్ కూడా కనిపించడం లేదు. అసలే పెళ్లి వయసు దాటి 40లకి దగ్గరకు పడుతున్నాడు ప్రభాస్. ఇక ఈ ఫోటోలో ఉన్న ప్రభాస్ని చూసి ఫ్యాన్స్ అంతా డార్లింగ్, మిర్చి, మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలతో తమనందరినీ అలరించిన తమ Hero Prabhas అయినా ఏమైంది ఇతనికి అని తెగ మాట్లాడుకుంటున్నారట. ఏది ఏమైనప్పటికీ Hero Prabhas తన యాక్షన్ సీక్వెన్స్ మీద మాత్రమే కాకుండా తమ అభిమానుల కోసం తన గ్లామర్ మీద కూడా దృష్టి పెట్టాల్సి ఉంది.
ఇలాంటి మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ విషయాల కోసం సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనే ఉన్న గంట సింబల్ని నొక్కండి. Thank you.